నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మా పొలం లేకుంటే మాకు జీవనం లేదు. కొత్తపాలెం రైతులు. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం కొత్తపాలెం రైతులు ప్రభుత్వం వారిపై ఆవేదన చెందారు. గ్రామానికి అనుకుని ఉన్న పొలం ఎన్నో ఏళ్లుగా భూమిని నమ్ముకొని జీవిస్తున్నామని, ఈ రోజు ఐపీఐసిసి ద్వారా నిర్మాణం కొరకు తమ భూములు కావాలని జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో అడిగారు. కనీసం యాభై ఏళ్లుగా మేము ఆ భూమిని నమ్ముకుని జీవనం సాగిస్తున్నామని, ఈ రోజు ప్రభుత్వం వారు వచ్చి మా భూములను అన్యాయంగా తీసుకుంటున్నారని మండిపడ్డారు. ముప్పై ఐదు ఎకరాల్లో అనేక మంది రైతుల కుటుంబాల్లో వికలాంగులు కూడా ఉన్నారని, ఈ రోజు ఆ భూమిని నమ్ముకుని జీవనం సాగిస్తుంటే తమ భూమి తమకు కావాలని మీడియాకు వివరించారు. తమ భూమిని ప్రభుత్వం వారు కఠినంగా తీసుకుంటే తమ కుటుంబాలన్నీ పొలం దగ్గరే పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకుంటామని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు పండించే పంట వైపు కాకుండా బీడు భూములు చాలా ఉన్నాయని, వాటిని తీసుకుని తమ పొలాలకు తమకు దూరం చేయకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, వికలాంగులు, వయసు పైబడిన వారు తదితరులు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah.
గ్రామం కొత్తపాలెం మాది. రెండు ఎకరాలు ఉండాది. రెండు ఎకరాల మీద మాకు దారుణం చేస్తున్నారు. ఇద్దరు మగ పిల్లకాయలు నోరు లేని బిడ్డలు పెట్టుకున్నాను. మేము దాని మీద దారుణం చేస్తున్నారు. మేము ఎట్ట బతకాలా? మీరు దానికి మమ్మల్ని ఏం చేస్తారు, ఏం పడతారు అనేసి మేము దాని మీద మేము చేస్తున్నాం సార్. మేము
యాభై సంవత్సరాలు
మారు మగ పిల్లకాయలు పెట్టుకొని ఉన్నాము.
చెప్పు.
మాకు నోరు రాలేదనేసి మారు పక్కన పెట్టుకొని బిడ్డలు పెట్టుకొని మేము చేస్తున్నాము. మీరు దాని గురించి ఏం చెప్తారు సార్? మాకైతే అర్థం కాలేదు.
మా భూమి మా
తను కోరుకుంటున్నాము. ఉండేది ఆ రెండు ఎకరాలే మాకు. మగ బిడ్డలు పెట్టుకుని ఉన్నాము మేము.
జీవ జీవనాధారం అదే మాకు ఉండేది.
అదే మాకు జీవనాధారం. మాకు అది పోతే మాకు జీ బతికేమి లేదు. మాకు మా పొలం మాకు కావాలి, మా పొలం మాకు కావాలని చెప్పి చెప్తున్నాం సార్ మేము.
మా పొలం మాకు కావాలి, మా పొలం మాకు కావాలి అని చెప్పాలంతే.
మాది బుచ్చినాయుడు కండ్రిగ మండలం కొత్తపాలెం గ్రామం. ఇక్కడ ముప్పై ఐదు ఎకరాలు సాగు చేసే భూమి ఉంది. ఏపీఐఐసి వారు మొత్తం నూట ముప్పై ఐదు ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తామని చెప్పారు. ముప్పై ఐదు ఎకరాలు వచ్చి బా నీళ్లు ఉన్నాయి, సాగు చేసి దానికో దాని ద్వారానే మేము మన ప్రజలంతా మీరు కూడా చూడొచ్చు, వాళ్ళు దానికోసమే బతుకుతున్నారు.
బో బోర్లు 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 తెల తెలుగు గంగ తెలుగు తెలుగు గంగ నీళ్ళు కానీ ట్యాక్స్ చెట్లు
ఇక్కడ బోర్లు కానీ చెట్లు, మంచి మంచి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఎన్నో పనికి సాగు సాగు లేని భూముల్ని తీసుకో తీసుకోకుండా బాగా పండే భూముల్ని ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని మేము రైతులంతా ప్రశ్నిస్తున్నారు.
ముప్పై ముప్పై
మొత్తం ముప్పై ఐదు ఎకరాలని మాత్రం మేము మినహాయించి మిగతా తీసుకోమని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే ఇది ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ప్రజలు బతుకుతున్నారు, దా దాని ద్వారానే బ్రతుకుతున్నారు, వేరే బ్రతుకు తెరువు లేదు.
నలభై యాభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా
ఏదో ఒక రూపాయి ఇచ్చి దాన్ని మనం వాళ్ళు తీసుకునే దానికి ప్రయత్నిస్తున్నారు. మొత్తం నేను నేనేం చెప్తున్నానంటే ఆ, తక్కువ డబ్బులతో ఇచ్చి మీరు సింపుల్గా తీసుకొని రేపు మీరు ఆ, దాని దాని ద్వారా లబ్ధి పొందాలని గ- గవర్నమెంట్ అధికారులు ఆలోచిస్తున్నారు. ప్రజలు దాని ద్వారానే బ్రతుకుతున్నారు. అది లేకపోతే వాళ్ళకి బ్రతుకు తెరువు లేదు. మేము దానికి డిమాండ్ చేస్తున్నాం. మా మా భూములు అయితే ఇచ్చే పరిస్థితి లేదు. ఆ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అధికారులు దీన్ని సమీక్షించి మళ్ళీ ఒకసారి వచ్చి చూసి దీనికి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.